ఆయుర్వేదిక్ డెవలపర్ పేరిట అమాయక ప్రజలకు కుచ్చుటోపీ పెట్టింది ఈ సంస్థ. పది రకాల తన్విత గ్రూప్ కంపెనీలకు పెట్టుబడులకు పిలుపునిచ్చింది ఈ సంస్థ. లక్షకు ఎనిమిది వేల రూపాయల చొప్పున ప్రతి నెల ఇస్తామని ఆశ చూపి కోట్ల రూపాయలను ప్రజల నుంచి వసూళ్లు చేసింది. మోసపోయాం అని తెలుసుకున్న కుత్బుల్లాపూర్లోని జగద్గిరిగుట్ట పిఎస్ పరిధి ఆల్విన్ కాలనీకి చెందిన వ్యక్తి స్థానిక పిఎస్ లో ఫిర్యాదు చేశాడు. తొర్రూరులో కంపెనీ, వనస్థలిపురంలో ప్రధాన కార్యాలయం ఉన్నట్లు బాధితుడు తెలిపాడు. ఫిర్యాదు చేసిన తనకి మనుషులను పంపిస్తామని బెదిరింపు కాల్స్ వస్తున్నాయని ఫిర్యాదులో పేర్కొన్నాడు.
మిగతా అమౌంట్ పన్నెండు లక్షల చిల్లర క్యాష్ ఇచ్చేసి వాళ్ళ అబ్బాయికి ఇచ్చింది. నా పేరు కే భీమయ్య అండి. నేను కూకట్పల్లి కోర్టులో అడ్వకేట్ని. అయితే గత రెండు మూడు నెలల ముందు రమేష్ బాబు, అండాలు రమేష్ బాబు అని నా దగ్గరికి వచ్చాడు. కూకట్పల్లిలో కలిశాడు. కూకట్పల్లిలో కలిసి ఆయన ఎట్లా పరిచయం అంటే, నాకు ఒక తెలిసిన వ్యక్తి, నా గురువు ద్వారా ఆయన పరిచయం అయ్యాడు. ఆయన ఏమన్నాడంటే, సార్ ఒకటి మంచి కంపెనీ ఉంది, Tanvita ayurvedic developers, ayurvedic product ready అవుతుందని చెప్పారు. సార్ మళ్ళీ నా నేనేం చేయాలి సార్ అని అడిగిన, అడిగితే ఏం లేదు సార్, మీ దగ్గర ఏమైనా పెట్టుబడి ఉంటే మా కంపెనీలో పెట్టండి, మాకు పది రకాల కంపెనీలు ఉంటాయని ఆయన చెప్పాడు. ఆ కంపెనీకి ఎండీ నేనే, డైరెక్టర్ నేనే, కంపెనీ నాదే, టోటల్గా నాదే అని చెప్పారు. ఆయన నాకు తొర్రూరులో ఆయన కంపెనీ గిట్ట చూపించాడు, ఆయుర్వేదిక్ కంపెనీ చూపించాడు. అయితే మీ నేను ఇన్వెస్ట్మెంట్ చెప్ ఇన్వెస్ట్మెంట్ పెడితే మాకేం లాభం సార్ అని అడిగాను. ఆయన ఏమన్నాడంటే, మా పది రకాల ఫ్యాక్టరీలలో మేము మీరు పెట్టుబడులు పెడితే మేము ముడి సరుకులు తెచ్చుకొని మేము ప్రోడక్టు చేసి మార్కెట్లో రిలీజ్ చేస్తామండి. అది పది రూపాయలు కాస్ట్ పడుతుంది, వందకు పది రూపాయలు కాస్ట్ పడుతుంది, తొంభై రూపాయలు లాభాలు వస్తాయి. దాంట్లోనే మీకు లక్షకు ఎనిమిది వేల రూపాయలు పర్ మంత్ ఇస్తామని వాళ్ళు చెప్పారండి. ఫస్ట్ నేను ఫైవ్ ల్యాక్స్ పెట్టానండి. ఫస్ట్ వన్ మంత్ ఇచ్చారు. ఒక నెల వచ్చినాయి కదా, ఇది బాగానే ఉంది కదా అన్నట్ల తర్వాత ఫిఫ్టీన్ ల్యాక్స్ పెట్టాను, తర్వాత ఒక ఫైవ్ ల్యాక్స్ పెట్టానండి. ఇవి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టిన తర్వాత ఒక్క రూపాయి రాలేదండి. సెప్టెంబర్ సెప్టెంబర్ ముప్పయో తారీఖు పదిహేను లక్షలు పెట్టినండి, దానికి కూడా రూపాయి రాలేదండి. టోటల్గా ట్వంటీ ఫైవ్ ల్యాక్సే. సెప్ట్ సెప్టెంబర్ అయితే ముప్పై తారీఖు. కంప్లైంట్ కంప్లైంట్ ఇవ్వద్దు, మీరు కంప్లైంట్ ఇస్తే నేను మంచిని కాదు, నా సర్కిల్ నీకు తెలియదు, నిన్ను ఏమైనా చేయగలుగుతా, నీ అడ్రస్ తీసుకుని నేను కిడ్నాప్ చేస్తా, నిన్ను చంపేస్తాని బెదిరిస్తున్నాడు. అలాగే నీ ఈరోజు గ్రూప్లో హర్ష గిట్ట బెదిరించాడు. భీమయ్య సార్ మీద ఫస్ట్ కేసు చేసి భీమయ్యని తన్నాలే అది ఇది అని తన్విత గ్రూప్లో అయితే హర్ష బెదిరిస్తున్నాడు నన్ను. ఇంకొకటి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఆ తన్వితలో పనిచేస్తారండి. ఒకటి కార్తీక్, కోడలు, వీళ్ళందరూ కలిసే వాళ్ళ ఆఫీస్లో అమౌంట్ తీసు అమౌంట్ కలెక్ట్ చేస్తారు సార్.
మీరు ఏం చేస్తారండి? మీరు ఏం పని చేస్తారు? వర్క్ ఏంటి మీది?
నేను అడ్వకేట్ అండి. నాకు నేను అడ్వకేట్ని, కూకట్పల్లి కోర్టులో అడ్వకేట్ని, ప్రజెంట్ ప్రాక్టీస్లో ఉన్నా.
ఓకే.
ఇంకొకటి
ఎక్కడ ఫిర్యాదు చేశారండి మీరు?
నేను ఫిర్యాదు గుట్ట పోలీస్ స్టేషన్లో ఈరోజు మార్నింగే చేశాను సార్. ఎస్ఐ గారు ఉన్నారు, శంకర్ గారు ఉన్నారు, వాళ్ళు నాకు కంప్లైంట్ తీసుకున్నారు. నా ముందరనే వాళ్ళకు కాల్ కూడా చేశారండి. వాళ్ళ అండాలు రమేష్ బాబు కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇంకొకటి వాళ్ళ వాళ్ళ కొడుకు కార్తిక్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. కోడలకు చేస్తే మీ వాళ్ళని పోలీస్ స్టేషన్ రమ్మనండి, కంప్లైంట్ వచ్చిందని వాళ్ళు నా ముందరనే మాట్లాడారండి.
ఇంకా ఎంతమంది ఉన్నారు బాధితులు?
ఇంకా బాధితులు చాలామంది ఉన్నారు సార్. ఇప్పుడు నా టీమే ఒక ఫైవ్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు.
ఎంత పెట్టి ఉంటారు?
సుమారు నా టీం మూడు కోట్లు ఉంది సార్. టోటల్గా వంద కోట్లు ఉన్నారు సార్. రమేష్ అండాలు రమేష్ బాబు వంద కోట్ల రూపాయలు కలెక్ట్ చేశారు ఈ తన్విత పేరు మీద.
రైట్.
పదిహేను లక్షలు టోటల్గా రెండు రెండు కోట్ల రూపాయలు పెట్టారండి. ఇప్పటివరకు వాళ్ళ గిట్ట రూపాయలు వాళ్ళు ప్రతిరోజు నాకు ఫోన్ చేసి సార్ డబ్బులు వస్తున్నాయా సార్ డబ్బులు వస్తున్నాయా అని చాలామంది మా గ్రూప్లో వెయ్యి మంది ఉన్నారండి. దాంట్లో రెండు వందల మంది ఫోన్లు చేసి సార్ మేము సావాలనుకుంటున్నాం, మేము సూసైడ్ చేసుకుందాం అనుకుంటున్నాం, మేము బ్రత మేము చచ్చిపోతాం సార్ అది అని నాకు రోజు కాల్ చేసి ప్రతిరోజు ఏడుస్తున్నారు. నేనే వాళ్ళకి ధైర్యం చెప్తున్నా. నేను ఎలా అన్నా చేసి మినిస్టర్లతోటైనా మాట్లాడి, పోలీసులతోటైనా మాట్లాడి, అవసరమైతే మీడియాకు పోయి వాళ్ళని వాళ్ళ ప్రాపర్టీలు సీజ్ చేసి వాళ్ళ ఉన్న వాళ్ళతో ఉన్న అకౌంట్లన్నీ సీజ్ చేపించి వాళ్ళు ఎవరెవరికి ట్రాన్స్ఫర్ చేశారో ఆ ట్రాన్స్ఫర్ చేసిన వ్యక్తులతో ద్వారా గిట్ట రిటర్న్ పోయి మళ్ళీ అమౌంట్ తెప్పించి నేను మీ అమౌంట్ వచ్చేటట్లా హెల్ప్ హెల్ప్ చేస్తా అని నేను వాళ్ళకు ప్రతిరోజు నేను తన్విత గ్రూప్లో వాళ్ళకి చాటింగ్ చేస్తున్నానండి.